వెయ్యి మాటల్లో చెప్పలేంది ఒక్క ఫోటో చెప్పగలదు. దీన్ని మరో విధంగా చాటి చెబుతూ సామాజిక మాధ్యమాల్లో, ప్రభుత్వ వర్గాల్లో విపరీతంగా Viral అవుతున్న Yoga చేస్తున్న బామ్మ Kalaga Danamma గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
నేను Achchennaidu ఒక ఫోటో చూపించాడు ముందే. ఆ ఫోటో ఒక మహిళ, గ్రామీణ మహిళ, ఏజ్డ్ మహిళ Yoga చేసే పరిస్థితికి వచ్చింది. That is a very inspiring. ఆ విధంగా ప్రతి ఒక్కరు మనం ఒక పిలిపించాం ఇంట్లో మీరు you can see the photo. ఆవిడ చూసినాక మీరు రియలైజ్ అవ్వాలా లేదా? మీరు మీడియా వాళ్ళు, all of you has to realize she is smelling the benefits of yoga.
సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా Viral అయిన Kalaga Danamma ఫోటో విశాఖ YogaAndhra కార్యక్రమం తరువాత మంత్రి Achchennaidu ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి దృష్టికి వెళ్ళింది. ఆయన దాన్ని మీడియా సమావేశంలో చూపిస్తూ తమ ప్రభుత్వం తలపెట్టిన YogaAndhra కార్యక్రమంలో మన సనాతన విద్య అయిన యోగాను కింది స్థాయి వరకు తీసుకెళ్లడంలో విజయం సాధించడానికి ఈ ఫోటోయే నిదర్శనమని Chandrababu Naidu గారు మీడియా సమావేశంలో ఆ బామ్మ యొక్క ఫోటో చూపించి వ్యాఖ్యానించారు. ఇంతటి సంచలనం సృష్టించిన ఆ ఫోటోలో ఉన్న మహిళ ఎవరు అన్న ఆసక్తి చాలామంది నెటిజన్లకు కలిగింది. ఈవిడ శ్రీకాకుళం శ్రీకూర్మ గ్రామం సెగిడిపేటకు చెందిన Kalaga Danamma. అరవై ఏళ్ల వయసు ఉన్న ఈ దానమ్మ ప్రభుత్వం తలపెట్టిన YogaAndhra కార్యక్రమం శ్రీకూర్మ గ్రామంలో జరగగా అందులో పాల్గొన్న Kalaga Danamma వివిధ ఆసనాలు వేసి అక్కడ ఉన్న వారిని అబ్బురపరిచింది. ఆ ఆసనాల్లో అక్కడ డ్యూటీ నిమిత్తమై వెళ్ళిన కానిస్టేబుల్ దివిలి హేమచంద్ర తన కెమెరాలో బంధించి WhatsApp మరియు తన యొక్క Facebook ఖాతాలో Yoga యొక్క విశిష్టతను తెలియజేస్తూ పోస్ట్ చేయడం జరిగింది.
లోకల్ ఎయిటీన్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం Yoga బామ్మగా ప్రసిద్ధి చెంది ఇంటర్నెట్లో Viral అవుతున్న బా Srikurmam బామ్మ గారి దగ్గర ఉన్నాం. ఆవిడ గురించి ఈరోజు తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు?
కలగదాలమ్మ, Srikurmam, Chigudipeta, కలగవీధి.
అసలు ఆ Yoga శ్రీకూర్మంలో అయినప్పుడు నువ్వు ఎందుకు వెళ్ళాలనిపించింది నీకు అసలు?
నేను సిరిపని మసరేస్తారంటే సిరిపని ఒక తాలూకు వెళ్ళాను. వెళ్ళి అక్కడ మందకు కూకొని నేను సిరిపని మాత్రం వెళ్ళి నీ వాగా నాకు వెళ్ళాను వెళ్ళాను అందరూ Yoga వేయమంటే ఏటి Yoga వేయడం వెనుక నవ్వుకొని నేను సరిగ్గా వేయలేదు, మానేశాను. మానేసిన సరే మరి ఏటో నా ఉదువులు పుట్టింది కాబట్టి ఆ Yoga వేసాను. నేను తొలి మళ్ళీ ఒక సినిమాకి వెళ్ళను, ఒక మీద సెలవుకి వెళ్ళను, టీవీ చూడను. ఎంతసేపు నా పేరు పోయి నలభై సంవత్సరాలు అయిపోతుంది. నలభై సంవత్సరాలు అయిపోయినా సరే నాకు ఇద్దరు మగులు ఒక ఆడపిల్ల. పెళ్ళిళ్ళు సారణ చేసుకొని మా అత్తమ్మ ఇచ్చిన గడ్డింట్లో ఉన్నాను నేను. ఆ ఇల్లు ఏమి మా వాళ్ళు ఇద్దరు కొడుకులు కొట్టుకుంటారు. వాళ్ళ కాడకు రాయమ్మా పోయామని నేను రాను రా, నా అత్తమ్మ ఇచ్చిన నేను ఉంటాను. నేను కూలి చేసుకోవడం ఉడుపుకి వెళ్తాను, కోతకి వెళ్తాను, గొప్పకి వెళ్తాను, ఇగో మా ఉగాది పనికి వెళ్తాను, అంతే.
ఇప్పుడు YogaAndhra కార్యక్రమం అయింది కదా, ఇక్కడ కా- మన Srikurmam లో అయింది. ఎమ్మెల్యే గారు గుండు శంకర్ వీళ్ళందరూ వచ్చారు. ఆ వచ్చిన రోజు ఆ రోజు చెరుకు పని మాస్టర్ కింద నువ్వు వెళ్ళావు. అక్కడ Yoga చేస్తుంటే Yoga చేస్తుంటే నువ్వు కూడా చేసావు.
మాస్టర్ వేయలేదు.
ఈ వయసులో నువ్వు అది Yoga ఎంత కష్టం, చాలా మంది చేయలేరు అన్నారు, కానీ నువ్వు ఎలా చేయగలిగినావు?
నాకు నెల తొలి తల చేశాను అయ్యా, నేను చేయలేను అనుకోను అనుకోని ఆ ఏకం చెప్తాను రా చేయితేమి ఆ కాలు వీళ్ళు ఎత్తి మీద మీద ఉన్నదా ఆ చెప్తుంటే నేను చేసినాను.
అక్కడ అక్కడ చూపిస్తుంటే నువ్వు చేసావా? ఆ, ఆ, చేతులు పైకెత్తండి.
చేసి చెయ్యి చెయ్యత్తను కాలు వెనక మాటమే. ఈ ఒక్కరావు గురించి నా పేరు వెళ్ళిపోయింది.
అదేలేండి. మీది ఈ ఫోటో కూడా మీ ఊరికి చెందిన దివిలి శ్యామ్ సుందరు ఫోటో తీసారంటే ఆ ఫోటో అంతా నాయకుల దగ్గరికి వెళ్దాం, Chandrababu Naidu దగ్గర కూడా చేరింది.
ఏం చంద్ర ఏం చంద్ర కొంత పేరు
అసలు మీ ఊరు కుర్రాడే కదా తీసిన తీయడం నీకు తెలుసమ్మా?
మా ఊరు కుర్రోడే. తీయడము తెలదు, తీయడము తెలదు, ఎక్కడ తీసినట్టు తెలదు. నన్ను వీళ్ళకి కాలు అనమాట వేసుకుని ఇదే నవ్వుకుంటా నీ చూపే చూసుకుంటాను కానీ ఎక్కడ డిగ్రీ మాస్టర్ కొడుకు ఏ ఆమె తీసాడో నాకు తెలదు. నా దగ్గరకు ఒక పొట్టు కూడా రాలేదు. ఇంక గాలి ఎంత సబద అవి తిరిగినాక వచ్చినా కానీ మా మడకల్లా తిరిగినా కానీ నాకు అది తెలీదు.
ఉం.
ఫోటో తీసిన తర్వాత నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత
Yoga Yoga గురించి నీకు ఎలా తెలుసు?
మరి చెప్తాను కదా, అక్కడ ఏ పని ఆమె అక్కడ ఎలా చెప్పమంటే అలా చేశాను అంతేగాని నా నా వదులు పుట్టిన ఇరుగు పొరుగులు చేయలేదు, ఎవరు చేయమని చెప్పలేదు. నా అర్థంలో దేని గురించి చేశాను చేశాను. నాకు చదువు లేదు, ఒక ధ్యానం చేయను, ఒక రేఖ సినిమాకి వెళ్ళను, టీవీ చూడను, సెల్ల చూడను, ఈ గడ్డీలు లాగలను. కొడుకులు రమ్మని అటుకు వెళ్ళడం లేదు. సాల్ట్ ఇప్పుడు రెండు ఉత్తి ఊరు వచ్చి వెళ్ళిపోతే ఇప్పుడు వంట చేసినాను. ఏం అల్లుడు కూడా పగలు తినరు, కొద్ది కూరలు తెచ్చి ఇంట్లో పెడతాను. ఎట్టునే నేను గంతలో ఉన్నాను.
అయితే నీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పటికి?
అరవై ఐదు.
అరవై ఐదు సంవత్సరాలు. నీ పని నువ్వే చేసుకుంటావు.
నా పని నేను చేసుకుంటాను, నా కాలు కష్టం మీద బతుకుతాను
నీ పని నువ్వు చేసుకోవడం నీకు పెద్ద Yoga అంటావు.
అంతే.
అంతే.
అదే Yoga, అదే బలము.
ఆ, అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకోమని చెప్తావు.
అమ్మ చేసుకోమని చేపలు కూడా పిల్లలు నలుగురు ముగ్గురు తీసుకెళ్ళి ఉడిపోరారా కోత కొయ్యారా అంటారు. ఆనాడు మా అమ్మమ్మ అయిన చేప మాంసం గుడ్లు ఈ చపాతీలు బూన్లు గెన్నెలు మేపలేదు, అంబలి కేసి తాకుని బతికినాను. ఈవేళ ఆ అంబలి గెంజి తాగుతాను కానీ మీరు ఏను గురించి నా పేరు అంత లెక్క వెళ్ళిపోయిందో మరి తెలదు
లేదు లేదు, ఇప్పుడు కూడా డాక్టర్లు అందరూ అంబలే తాగమంటారు. ఆ తాగడం మంచిదిలే అమ్మా. ఆ, మంచిది.
అంతే మరి అంతేనమ్మ మరి.
ఓ.
దివిలి హేమచంద్ర తీసిన ఆ ఫోటో రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu వరకు చేరి కింది స్థాయిలో కూడా Yoga యొక్క విశిష్టత తెలిసే విధంగా మన కార్యక్రమం జరిగిందని పత్రికా సమావేశంలో తెలియజేయడంతో Kalaga Danamma ఆన్లైన్లో Yoga బామ్మగా బాగా Instagram, Facebook, WhatsApp లో Trending స్టోరీగా వచ్చింది. ఈ YogaAndhra కార్యక్రమంలో పాల్గొనేంత వరకు కలగ దానమ్మకు Yoga అనేది ఏమీ తెలియదని, తన చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు పొలం పనులు అలాగే ఉపాధి హామీ పనుల్లో నేను పనిచేసుకోవడం తప్ప Yoga గురించి పెద్దగా నాకు అవగాహన లేదని, ఈ YogaAndhra కార్యక్రమం స్టేజ్పై ఉన్న వ్యక్తి ఎలా చేయమంటున్నారో అలా నేను చేశానే తప్ప అందులో నేను చేసేది ఏమీ లేదని ఆవిడ లోకల్ ఎయిటీన్కు తెలియజేశారు.